సమాజంలో ఎన్ని కులాలున్నా ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అధిక సంఖ్యలో క్రిస్టియన్ ఓట్లు కూడా గెలుపు, ఓటముల్లో తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి. గతంలో క్రిస్టియన్లు కాంగ్రెస్కు ఫుల్ సపోర్టుగా నిలిచారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తరువాత క్రిస్టియన్లంతా వైసీపీ వైపు వచ్చారు. దీంతో క్రిస్టియన్ల ఓట్లన్నీ గంపగుత్తుగా జగన్మోహన్ రెడ్డి పడ్డాయి. ప్రస్తుతం కొంతమంది క్రిస్టియన్లు, మైనారిటీలు పవన్ కళ్యాణ్ వైపు ఆసక్తి చూపిస్తున్నట్టు కొన్ని సర్వేలు తెలిపాయి. తాజాగా పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే చంద్రబాబు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడో ఈ సామాజిక వర్గాలకు చెందిన ఓటర్లు మళ్లీ వైసీపీ వైపే మొగ్గు చూపాయి. ఎందుకంటే పవన్ నిలకడలేనితనంతో ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీ వర్గాలకు చెందిన మెజార్టీ ప్రజలకు జగన్ వైపు ఆకర్షితులయ్యారు. ఈసారి క్రిస్టియన్ ఓట్లు తనకు గంపగుత్తుగా పడతాయని ఊహించిన పవన్ కళ్యాణ్ తాజా పరిణామాలతో అవాక్కైనట్లు తెలుస్తుంది. ఇప్పటికే కాపు ఉద్యమ నాయుడు ముద్రగడ పద్మనాభంతో పాటు పలువురు నేతలు వైసీపీకి జైకొట్టారు. ఇప్పుడు క్రైస్తవుల ఓట్లు కూడా జగన్ వైపు మళ్లడంతో పవన్ కళ్యాణ్ ఓటమి ఖాయమని పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతుంది. చంద్రబాబు అనుకూల మీడియా క్రైస్తవులకు జగన్మోహన్ రెడ్డి ఏం చేయడం లేదని అవాస్తవాలు ప్రచారం చేస్తుంది. అయినా క్రిస్టియన్లకు ఎవరు మంచి చేశారో చెడు చేశారో తెలుసుకోలేని అమాయకులు కాదు కదా. జగన్ ఒక కులానికే కాకుండా అన్ని సామాజిక వర్గాలను సమన్యాయంతో చూస్తున్నారని తటస్థులు కూడా అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో అధిక సంఖ్యలో ఉన్న క్రిస్టియన్ ఓట్లు కూడా వైసీపీ వైపు మళ్లడంతో ఏమి చేయాలో అర్థం కాక janasena నిర్వేదానికి గురైనట్టు తెలుస్తుంది.